Golconda మన రాష్ట్రం మన T V.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్య పార్టీ. అక్కడ ఏదైనా చేయొచ్చు, ఎంత మాటైనా అనొచ్చు, నాయకత్వంపై విమర్శలు చేయవచ్చు. అలాంటి కాంగ్రెస్ నేతలను రేవంత్ కంట్రోల్ చేయగలరా అంటే ఖచ్చితంగా చేయగలరు అన్న సమాధానం వినిపిస్తోంది. తాము ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నామన్న ఒకే ఒక్క పాయింట్ను పట్టుకొని తమకు ప్రాధాన్యం కావాలి, పదవులు కావాలి అంటూ పార్టీలో రచ్చ చేసేవారు అధికం. వారి విషయంలో రేవంత్ ఎలా డీల్ చేస్తారో అన్నది ఇప్పుడు ప్రశ్న. రాజకీయాల్లోకి వచ్చి పదిహేడు సంవత్సరాల కాలంలో సీఎం సీటుపై రేవంత్ కూర్చోవటం ఆషామాషీ విషయం కాదు. అందులోనూ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన ఆరు సంవత్సరాల్లోనే సీఎం పీఠం దక్కించుకోవటం చిన్న విషయం కాదు. రేవంత్ దాన్ని చేసి చూపించారు. రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ పార్టీలో చేరిన సమయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ చీఫ్గా ఉన్నారు. పార్టీలో చేరిన చాలా కాలం వరకు రేవంత్ ఖాళీగా ఉన్నారు. చివరకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చి చేతులు కట్టేశారు. ఆ సమయంలో ఆయన సొంత పార్టీ పెట్టుకుంటారు అన్న ప్రచారాన్ని కాంగ్రెస్ నేతలు విస్తృతం చేశారు. అయినా సరే వీటన్నిటినీ తట్టుకొని రేవంత్ నిలబడ్డారు. అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలిగారు. రేవంత్ రెడ్డికి రాజకీయాలేవి పూలపాన్పు కాలేదు. కష్టాలను అధిగమించి ఈ స్థాయికి వచ్చారు. ఆయన ఏమీ రాజకీయ కుటుంబంలో పుట్టలేదు. ఆర్థికంగా స్థితిమంతుడు కాదు. స్వయం కృషితోనే ఎదిగారు. మొదట టీఆర్ఎస్లో పనిచేశారు. కానీ కేసీఆర్ గుర్తించలేదు. తన సొంత రాజకీయ పంథాతో ముందుకు సాగారు. మొదట జడ్పీటీసీగా, తర్వాత ఎమ్మెల్సీగా, ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపొందారు. తర్వాత టీడీపీలో సుదీర్ఘకాలం పనిచేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరి అనుకున్నది సాధించగలిగారు. ఒకటి మాత్రం నిజం, నిన్నటి వరకు కేసీఆర్కు మించిన నాయకుడు తెలంగాణలో లేడు అన్నది ఒక విశ్లేషణ. ఇప్పుడు మాత్రం కేసీఆర్కు ధీటైన నాయకుడు revanth reddy వచ్చాడన్నది మరో విశ్లేషణ. కాంగ్రెస్ అంతర్గత రాజకీయాలకు తట్టుకోగలడా అన్నది ఇప్పుడు ప్రశ్న. అయితే ప్రాథమిక స్థాయిలోనే అన్ని రకాల రాజకీయాలను చవిచూశాడు. ఎన్నెన్నో వేధింపులు, కేసులు, జైలు జీవితం అనుభవించారు. కాంగ్రెస్ రాజకీయాలను అవపాసన చేసుకున్నారు. అందుకే తెలంగాణపై revanth reddy బలమైన ముద్ర చూపుతారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.